ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బ్రేకింగ్ న్యూస్, ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో ధాన్యం కొనుగోలు చేస్తున్నామని ప్రకటించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బోనస్ తో కలిపి డెబ్బై రెండు గంటల్లో రైతుల అకౌంట్స్ లో నగదు జమ చేస్తామని చెప్తున్నారు. రైతులకు ఇబ్బంది జరిగితే తనకు ఫోన్ చేయొచ్చని కూడా మంత్రి కోమటిరెడ్డి చెప్తున్నారు. తెలంగాణలో మళ్లీ గెలిచేది కాంగ్రెస్, ఇరవై ఏళ్లు అధికారంలో ఉంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
సన్నాలు వేసిన వారికి అయితే బోనస్తో కలిపి, సన్నాలు లేని వారికైనా డెబ్బై రెండు గంటలు మ్యాక్సిమం లోపల ఎవరికైనా అకౌంట్లో పైసలు పడకపోతే నాకు ఫోన్ చేయండి, మీకు ఒక గంట లోపల లోపలే మీ అకౌంట్లో డబ్బులు పడే విధంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఏది ఏమైనా సరే రైతులను ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కూడా అరేంజ్మెంట్ చేసుకున్నాం. ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకొని డెబ్బై రెండు గంటలు మ్యాక్సిమం నలభై ఎనిమిది గంటల్లో అకౌంట్లో పడతాయి. పేదవాడు ఆనందంగా సంతోషం చూడడమే మా లక్ష్యం. అందుకని ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం, ధనికులు నాలాంటి వారు ఆఫీసర్లు తినే బియ్యంతో ఇలా ఆ అన్నం తింటున్నంటే అది ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం రాబట్టే ఇలా రేషన్ కార్డులు వచ్చినాయి. ఏడు లక్షల మంది రేషన్ కార్డు ఇచ్చాం. ఆ పెద్ద మనిషి పదేళ్ళలో ఒక ఇల్లు కట్టలే, ఒక రేషన్ కార్డు ఇయ్యలే. మేము ఇలా నాలుగు లక్షల ఇల్లు మొదలైనాయి, ఏడు లక్షల మందికి రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం ఇస్తున్నాం. నిజమైన ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చూడబోతున్నారు. ఇంకా ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది.